జై శ్రీరామ్ అండి. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనందరం చూస్తున్నాం మనకున్న భూముల్ని, మనకున్న ఆస్తుల్ని, మనకున్న ఇళ్ళు కానీ స్థలాలు కానీ ఎలాగైనా కాపాడుకోవచ్చు. కానీ పొలాలు అని వచ్చేసరికి ఈ మధ్యకాలంలో ఎక్కువ రొయ్యల చెరువులు తవ్వటం, రొయ్యల చెరువు తవ్వి మనకేమైనా అక్కడ ఒక ఎకరం రెండు ఎకరాల భూమి ఉన్నా కూడా అక్కడ మన ఆటలు ఏమి సాగవు. చచ్చినట్టు వాడికి హ్యాండ్ ఓవర్ చేసి మనం వచ్చేయాల్సిన పరిస్థితులు. ఎందుకని అంటే చుట్టూ వాడి చెరువులు తవ్వేస్తాడు, మన పొలం ఒకటే మిగిలిపోతుంది. లోపలికి వెళ్ళలేటానికి దారి ఉండదు, బయటికి రావడానికి దారి ఉండదు. రెండోది, ఈ మధ్యకాలంలో ఇంకోటి కూడా జరుగుతుంది. వాళ్ళు ఫిక్స్ చేసిన రేటుకే మనం భూములు అమ్మాలి, ఊర్లో వాళ్ళు చెప్పిన రేటుకే మన పొలాలు అమ్మాలి, ఊళ్ళో వాళ్ళు చెప్పిన దానికే మనం ఆస్తులు ఇచ్చేసి రావాలి. ఇది కొత్తగా ప్రతి చోట భూదందాలాగా జరిగిపోతున్నాయి. లేదంటే దౌర్జన్యాలు చేయటం, లాక్కోవటం ఇలాంటివన్నీ వస్తున్నాయి. కొంతమంది రాజకీయ నాయకులు చాలా నీతిగా నిజాయితీగా అంత గొప్పగా ఉన్న వాళ్ళు వాళ్ళ కింద ఉండే ఇన్ఛార్జీలు ఏం చేస్తున్నారో కూడా వాళ్ళు గమనించకపోతే వాళ్ళ పార్టీకే ఎసరొచ్చే ప్రమాదం ఉందని నేనైతే ఖచ్చితంగా చెప్తానండి. రాజకీయ నాయకులు మనకి ఎమ్మెల్యే మంచివాడు అనిపించవచ్చు, మినిస్టర్ మంచివాడు అనిపించవచ్చు, ముఖ్యమంత్రి మంచివాడు అనిపించవచ్చు. కానీ వాళ్ళ కింద పనిచేస్తున్న ఇన్ఛార్జీలు మాత్రం ఎప్పుడు డబ్బులు దోచుకుందామా, ఎలా చేద్దామా, బలానా ఎమ్మెల్యే పేరు చెప్పి భూదందాలు చేయటం, బలానా మినిస్టర్ల పేరు చెప్పి ఆస్తులు కొట్టేయటం చేస్తున్నారు. ఇవన్నీ వాళ్ళ దృష్టికి తీసుకెళ్దాము అంటే మళ్ళీ ఇదే లోకల్ నాయకుల్ని అడిగి ఆయన దాకా వెళ్లాల్సిన పరిస్థితులు. ఇవన్నీ చాలా పల్లెటూర్లలో ఎక్కువగా జరుగుతున్నాయి, ఎక్కువ అయిపోతున్నాయి. ఈ రొయ్యల చెరువులు వచ్చిన దగ్గర నుంచి ఎక్కడైనా సరే వరి పొలం పండించాలనుకున్న రైతుకు కూడా పండించే అవకాశం లేదు. మొన్న నాకు ఒక పూజారి గారు కలిశారు. అమ్మ, తాత ముత్తాతల నుంచి వచ్చిన ఆస్తి అది, ఆ ఒడ్లు నేను ఐదు ఎకరాల్లో పండించి వాటిని మళ్ళీ మిల్లుకేసుకుని దాన్ని ఆడిచ్చి నా కుటుంబం అంతా ఐదు తరాల నుంచి తింటున్నాం. దాన్ని నేను వెంకటేశ్వర స్వామి గుళ్ళో పూజారి గారు అనమాట ఆయన. దాన్ని నేను దేవుడికి పులిహారను చక్కెర పొంగల్ చేసి నైవేద్యం పెడతాను. అలా దేవుడికి ఐదు తరాల నుంచి వస్తున్న పొలాన్ని కబ్జా పేరుతో నా నా ప్రమేయం లేకుండా దౌర్జన్యం చేసి లాక్కుంటూ దాంట్లో రొయ్యల చెరువు చేసి రొయ్యలు పండిస్తా అంటున్నారు. నేను ఇప్పటిదాకా స్వామికి ప్రసాదం దాంతోనే చేసి పెట్టానమ్మా, నా చేతుల్లో ఏమీ లేకుండా పోయింది, ఏం చేయమంటావు గిరమ్మా అని అడిగాడు. బాధండి, చుట్టూ రొయ్యల చెరువులు, అంతా ఉప్పు నీళ్లు, దోవలేదు, బండి వెళ్ళే దోవలేదు, ఈయన అక్కడ పొలం పండించలేడు, అలాగనే ఆ పొలాన్ని అలా వదిలేసి వాళ్ళకి లీజుకి ఇవ్వకుండా ఉండలేడు. లీజుకి ఇవ్వనన్న వాళ్ళని దౌర్జన్యంగా బళ్ళెక్కించుకెళ్ళి సెటిల్మెంట్లు చేసి ఒప్పించి దౌర్జన్యంగా తీసుకుంటున్నారు. ఇన్ని రకాల మనుషులు, ఇన్ని రకాల ప్రవర్తనలు వస్తున్న రోజుల్లో మన ఆస్తులు కాపాడుకోవడం చాలా కష్టంగా మారిపోతుంది. దయచేసి పల్లెటూర్లలో ఆస్తులు ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా, పగడ్బందీగా, చక్కగా అన్ని రకాల సదుపాయాలతో మీ ఆస్తులు కాపాడుకోండి.
ఈ మధ్యకాలంలో భూదందాలు ఎక్కువైపోయినాయి. రొయ్యల చెరువులు కడుతుంటే వ్యవసాయం చేసుకోవడానికి లేదు. చుక్క నీరు ఆవులకి గేదెలకి తాగే సదుపాయం కూడా ఆ ఊర్లో లేకుండా చేసుకుంటూ పోతున్నారు. ఇదంతా దుబాయ్ లాగా మారిపోయి ఎడారిలాగా అయిపోతుంది తప్ప ఈ రొయ్యల చెరువులు వచ్చిన దగ్గర నుంచి ఎక్కడా పచ్చడి పొలాలు గిలాలు కనిపించేటట్టు ఎక్కడ కనిపించట్లేదు. మన పొలానికి వాళ్ళే రేటు ఫిక్స్ చేస్తారు, మన పొలానికి వాల్యూ వాళ్ళే చెప్తారు, ఎవరు లీజుకు తీసుకోవాలో వాళ్ళే డిసైడ్ చేస్తారు. ఎవరికి లీజ్ ఇచ్చి మనం ఎంత రేటు, పక్కవాడికి నలభై వేలు ఎకరం లీజు ఉన్నా మనం ఇరవై వేలకి ఇచ్చేయాలంటే ఇచ్చేసి రావాలి. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. కనుక ఎక్కడైనా సరే మీరు లేని చోట పొలాలు కొనుక్కోమాకండి. మీరు లేని చోట ఎవడి మాటలో నమ్మి అసలు కొనుక్కోమాకండి. మీరు లేని చోట అసలు ఎట్లాంటి ఇలాంటి భూమి మీద పెట్టే పనులు ఏది చేయమాకండి. అంటే అందరూ అలాగే ఉంటారా, మేము తోపు మేము గొప్ప అంటే మేము కూడా అలాగే అనుకున్నాం. మా అంత గొప్పవాళ్ళు లేరు, మా అంత తెలివిగల వాళ్ళు లేరు, మా వెనకాల ఊరుంది, మా వెనకాల జనం ఉన్నారు అంటే ఇప్పుడు ప్రతి మనిషికి కుళ్ళు మోత్తనాలు, కుచ్చుతం బుద్ధులు, వాడెందుకు బాగుపడాలి, మనమే బాగుపడాలనే మనస్తత్వాలు ఎక్కువైన మనుషులు ఎక్కువ కనపడుతున్నారు. అందుకని సొంత ఊర్లో ఏదైతే ఉందో అదే. పిల్లలకి చక్కగా ఫిక్స్డ్ డిపాజిట్లు వేయండి, పిల్లలకి మంచి చదువులు చదివించుకోండి, కడుపు నిండా తినండి, అనుభవించండి తప్ప తాత ముత్తాతలు ఇచ్చిన ఆస్తి మనం పోగొట్టుకోవడం ఎలా, తాత ముత్తాతలు ఇచ్చిన ఆస్తి మనం అమ్ముకుంటే ఎలాగా, తాత ముత్తాతలు ఇచ్చిన ఆస్తి మనం లీజులకి ఇస్తే ఎలాగా అనుకుంటే అంతా ఊస్టింగ్ ఆర్డర్ అయిపోతుంది. ఓకేనా? జాగ్రత్తగా ఉంటారని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. ఓకేనా?